ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జన్మదిన వేడుకలు జిల్లా పార్టీ కార్యాలయంలో అభిమానులు, కార్యకర్తల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ MLA Kasukurthi Adiyanna, Y S R party Ongole assembly coordinator Chunduru Ravibabu, జిల్లా మహిళా అధ్యక్షులు దుంప రమణమ్మ, నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మిదిగో భవతి శతం శతం దీర్ఘమాయుః మర్దేనావర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. యజమానస్య యాలుకల గోత్రోద్భవస్య వెంకాయమనాంత్య సకుటుంబస్య శివప్రసాద్ రెడ్డాంశ ద్రవంతి నందిని నామంత్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయవర్గీశ్వరావిద్రస్సు శ్రీ యజమాన సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. రుద్రస్య యజమానస్య మనోభీష్టదాద్రస్తు వ్యాపారాభివృద్ధిరస్తు.
ఉన్నత విదేశ ప్రాప్తిరస్తు, సకల ఉన్నత మహాలక్ష్మి.
రాజ్యమేలేదు చెప్పు.
రాజ్యాధికారయోక్త
యువనేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, దర్శి దర్శి శాసనసభ్యులు, మాట తప్పని మనము తప్పని బూచేపల్లి రాజకీయ వారసుడు గౌరవనీయులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా
శబ్ద బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్యగుణం హ్రీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ శబరలక్ష్మీ ప్రసన్నామ సర్వదా వరాంకుశోపాజమితి భద్రాంగర్వేర్హంతిం కమలాసనస్థాం బాలార్కోటిపదవాం త్రినేత్రాం వదేహమంబా జగదీశ్వరం దాం.
మహారాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య ఈ రోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషకరమైనటువంటి ఈ సందర్భంలో గౌరవ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇప్పుడు కేక్ కటింగ్ కార్యక్రమం వారి చేతుల మీదుగా జరుగుతుంది. అందరూ ఒక్కసారి అందరూ ఒక్కసారి చప్పట్లతో వారికి స్వాగతం తెలియజేద్దాం. Happy birthday sir, happy birthday sir, happy birthday sir.
Hello, ఆయన జగన్ సార్ గుండెల్లో ఉన్నాడు, జాగ్రత్త.
ఈరోజు మన నాయకుడు, దర్శి శాసనసభ్యులు, మన జిల్లా అధ్యక్షులు సోదరుడు శివప్రసాద్ రెడ్డి గారి జన్మదినానికి విచ్చేసినటువంటి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, చిరంజీవి శివప్రసాద్ రెడ్డి గారు గొప్ప నాయకుడిగా ఎదుగుతూ తండ్రి బాటలో, బూచేపల్లి సుబ్బారెడ్డి గారి బాటలో పేదల పెన్నిదిగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాటలో ధైర్యానికి, యువతకి స్ఫూర్తిగా ఈ పార్టీని కష్టకాలంలో భుజానెత్తుకొని అహర్నిశలు శ్రమిస్తూ కష్టపడుతూ పార్టీని విజయపథం వైపు తీసుకెళ్తున్నందుకు గర్విస్తూ, తమ్ముడు సక్సెస్ చేసి ఈ జిల్లాలో మొత్తం సీట్లు తన నాయకత్వంలో గెలిపించి ఈ జిల్లాకి మంత్రి కావాలని కోరుకుంటూ శివప్రసాద్ని భగవంతుడు రాముడు, ఈరోజు శ్రీరామనవమి, ఆ శ్రీరామచంద్రుడు యొక్క శక్తి యుక్తి రెండు శివప్రసాద్కి ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆంటీ బూచేపల్లి వెంకయ్యమ్మ గారు మరింత ఆరోగ్యంతో ప్రజాసేవకి పనిచేయాలని, ఆమెను కూడా భగవంతుడు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ మీ అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు
పుట్టినరోజు జరుపుకున్నటువంటి మన అన్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అమ్మ వెంకయ్యమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మనం ఓడిపోయిన తర్వాత మేము మేము అన్న శివప్రసాద్ రెడ్డి గారు ఈ జిల్లా అధ్యక్షుడిగా వస్తూ ఉంటే ఒంగోలు నగరంలో పార్టీ కనిపెట్టుకున్న ప్రతి ఒక్క నాయకుడు కూడా ఎంతో ఆనందంగా పండుగ వాతావరణంగా మేమంతా కూడా జరుపుకోవడం జరిగింది. మరి తదుపరి ఈ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మన చుండూరు రవణ్ని నియమించడం మేమంతా కూడా చిత్తశుద్ధితో ఒంగోలు నియోజకవర్గంలో పనిచేస్తాం పనిచేస్తూ ఉన్నాము. రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మొట్టమొదటి గెలిచేది మన దర్శి నియోజకవర్గమే. అలాగే ఈ జిల్లా నుంచి అన్న మంత్రివర్యులుగా కూడా పనిచేయాలని మనమందరం కూడా అన్నకి చిత్తశుద్ధితో వెన్నంటి పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు
బూచేపల్లి.
పవిత్రమైన దినం, శ్రీరామచంద్రుడు పుట్టినరోజు. ఆయన, సీతమ్మ వారు, లక్ష్మణ స్వామి, ఆంజనేయుల స్వామి అందరూ కూడా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని ఆశీర్వదించి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, రాజకీయంగా ఎన్నో ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికలు రాష్ట్రంలో ఎన్నికలు జరిగి కౌంటింగ్ జరిగి అయిపోయిన తర్వాత చివరిగా ఈ జిల్లాలో రెండే రెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఆ రెండు నియోజకవర్గాల్లో గెలవదు, మేము గెలవనివ్వము అని ఛాలెంజ్ చేసినటువంటి నియోజకవర్గం ఏది? ఆ దర్శి నియోజకవర్గం నుంచి ఒక మగాడిలా విజయ దుందుపుతోటి ఊరేగింపుగా బయటకు వచ్చేటువంటి కౌంటింగ్ కేంద్రంలో కౌంటింగ్ కేంద్రంలో విజయ దుందుపుతోటి బయటకు వచ్చినటువంటి నాయకుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుమరుగు అవుతుంది, ఇక ఎవడో దిక్కు మొక్కు లేడు అనే కొంతమంది చేసినటువంటి దాంట్లో నేనున్నాను, నేను విన్నాను, నేను విన్నాను, నేను విన్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన వెంబడే, అన్నా మీరు నేను చెప్పినట్టు వినండి, ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేనున్నా అంటూ ఆయనకు మాటిచ్చి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మనందరి ముందు ఉండటం, మరి ఆయనని కన్నటువంటి మహాతల్లి అమ్మ జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారు మన ఈ నడుమధ్యన ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. లాగు లాగుతామన్నారు ఒకరు, ఆమెమో నా కుర్చీ టచ్ చేసి చూడండి అంది. ఆఖరికి ఎంతవరకు ఆ కుర్చీ టచ్ చేయడం కాదు కదా, అక్కడ ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి మనవి చేస్తూ, ఈరోజు మా అన్న బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు ఉదయం నుంచి ఉదయం నుంచి అన్న ఉదయం నుంచి నాకు ఉదయం అర్ధరాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి నాకు మీడియా వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు రకరకాలుగా. అన్నా నువ్వు అక్కడికి రావాలి ఇక్కడికి రావాలని అంటే ఉంటుందయ్యా. ఉదయం నుంచి ఆయన అలిసిపోయి ఉన్నారు. చివరికి సాయంత్రం నాలుగున్నర.
మొట్టమొదటి నుంచి కూడా మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఒక క్రమశిక్షణగా, ఒక నిబద్ధతగా, నేను పుట్టినప్పుడు మా దగ్గర లక్షల కోట్ల రూపాయలు లేవు, కానీ మా నాన్నగారు సంపాదించి సంపాదించిన పది రూపాయలు పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఈ ప్రకాశం జిల్లాలో కూడా ఒక రాజకీయ నాయకుడు ఎలాగుండాలి, ఒక మంచి రాజకీయ నాయకుడు, ఒక ఆదర్శ నాయకుడిగా ఒక్క రూపాయి కూడా పేద ప్రజల దగ్గర తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉన్న మహానుభావుడు ఎవరు అంటే ఈ ప్రకాశం జిల్లాలో మా నాన్నగారి పేరు చెప్తా ఉంటే నిజంగా సంతోషంగా ఉంది. అటువంటి మహానుభావుడు కడుపున పుట్టడం, అమ్మ కడుపున పుట్టడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఇన్ని సంవత్సరాలు, ఈ నలభై నాలుగు సంవత్సరాలు ఒక బూచేపల్లి కుటుంబం తరపున ఒక దర్శి నియోజకవర్గంలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. కానీ నలభై ఐదు సంవత్సరం మా నాయకుడు, మనందరి నాయకుడు, ఈ రాష్ట్ర ఆశాజ్యోతి అయిన వైఎస్ జగన్మోహన్ గారి సపోర్ట్తో నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ పదవి బాధ్యతలు ఇచ్చిన తర్వాత మొట్టమొదటి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవటం, అది మీ అందరి సమక్షంలో చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
ఒకటి, జగన్మోహన్ గారు వాళ్ళ కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం మా రాజకీయ భవిష్యత్తులో కానీ నేను పదవులు అనుభవించేలాగా ప్రతిసారి కూడా నేను ఎంపీపీ అయినా, ఎమ్మెల్యే అయినా, మొన్న ఎమ్మెల్యే అయినా వాళ్ళ కుటుంబం నుంచి ఇన్ని పదవులు సంపాదించుకున్నాము. ఇన్ని పదవులు సంపాదించుకున్నాం కాబట్టి ఈరోజు మీ అందరికీ సేవ చేసే భాగ్యం మాకుంది. ఆ మహానుభావుని రాజశేఖర దయ వల్ల జగన్మోహన్ గారి కుటుంబంతో పాటు ఈ జగన్మోహన్ గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకునేదాకా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి చేసుకునే దాకా అలు పెరగకుండా మీ అందరి కోసం, ప్రజల కోసం, ప్రతి కార్యకర్త కోసం, నాయకులకు అండగా ఉండేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా రెపరెపలాడించే విధంగా జగన్మోహన్ గారికి అండగా ఉండి మళ్ళా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా మళ్ళా ఈ జిల్లాలో ఎనిమిది కాన్స్టిట్యున్సీలో ఎనిమిది కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు గెలిపించిన దా గెలిపించేదాకా ఎప్పుడు అలుపెరగకుండా లేకుండా పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సాయంకాల సమయంలో అందరూ సాయంకాల సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటా అంటారు. అదేవిధంగా ఫస్ట్ టైము రాముల వారి ఆశీస్సులతో శ్రీరామనవమి రోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటే నిజంగా సంతోషంగా ఉంది. ఆ రాముల వారి దయ వల్ల, ఆ దేవతల దయ వల్ల రెండు వేల ఇరవై తొమ్మిదిలో అందరూ ఎమ్మెల్యేలు గెలుచుకుందాము. అదేవిధంగా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెడదామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, జగన్ అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ మనస్ఫూర్తిగా అభిమానులు అభిమానులు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ కార్యకర్త అనేవాళ్ళు, నాయకులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కష్టపడతా ఉంటే అవే సీట్లు అవే పదవులు వస్తూ ఉంటాయి. పోయినసారి రెండు వేల పద్నాలుగులో నేను ఓడిపోయిన తర్వాత ఇంకా బూచేపల్లి కుటుంబంకి ఏం లేదులే, రాజకీయ భవిష్యత్తు అయిపోయింది అనుకున్నారు. కానీ మేము కష్టపడ్డాం, పార్టీ కోసం కష్టపడినప్పుడు జగన్మోహన్ గారు మళ్ళా మమ్మల్ని గుర్తించి ఎమ్మెల్యే వేయటం, మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళా ప్రకాశం జిల్లా మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్య ప్రెసిడెంట్ చేయటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు పార్టీని కన్నతల్లి లాంటి పార్టీని మర్చిపోకుండా ఎప్పుడు ఆ పార్టీకి సేవ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
Wish happy birthday, wish happy birthday to you Shivayya, happy birthday to Shivayya.
సార్ ఎటు వచ్చి ఇటు తిరుగుతాం. అయ్యా తమ్ముడు, దయచేసి అర్థం చేసుకోండి. ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివన్నని శుభాకాంక్షలు చెప్పడానికి అందరూ వచ్చేశారు. దయచేసి నియోజకవర్గాల వారీగా రండి, లేకపోతే వరుస వారీగా వరుస వారీగా వచ్చి శుభాకాంక్షలు చెప్పి ఒకవైపు నుండి ఒకవైపు నుండి రండి, రెండో వైపు నుంచి దిగండి. దయచేసి ఎవరు కూడా నెట్టుకోవద్దు.
ఫ్రీగా ఉండాలి,
వాళ్ళు కొంచెంసేపు ఆగమని,
కొంచెం వెనక్కి జరిగితే మంచిది.
బ్లైండ్ ఎంప్లాయీస్ కొద్దిగా ఒక్క నిమిషం ఆగండి. రమణ మంచిగా చెప్పేసా. అల్పాహారం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. శివప్రసాద్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా అల్పాహారం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
స్లోగా ఎక్కాలి స్టేజ్ మీద, కొంచెం వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, కొంచెం స్లోగా స్లోగా ఎక్కాలి, ఎక్కువ స్లోగా ఎక్కాలి, స్లోగా ఎక్కాలి.
ఒకసారి మహా మహా అటు ఇన్ అటు అవుట్, అటు అవుట్ అటు ఇన్.
కొంచెం అన్నా కొంచెం వెనక్కి జరగాలి, వెనక్కి జరగాలి, స్టేజ్ మీద వెనక్కి జరగాలి.